Audio Jungle.
మన గ్రామ సంఘాలు
అవుట్.
శశి తరూర్ ఉంటాడు కాంగ్రెస్ వాళ్ళు. అయినా కమ్యూనిస్ట్ వాళ్ళు ఓట్లేస్తారు, మార్క్సిస్ట్ వాళ్ళు ఓట్లేస్తారు, బీజేపీలు ఓట్లేస్తారు, ఆయన పార్లమెంట్ పంపుతారు. ఎందుకంటే ఒక మంచి పార్లమెంటరీ. మీరు పంపలేరు అన్న నన్ను?
100% పంపుతారు సార్, నో డౌట్.
దాంట్లో గేము ఇది బూర్జువాల గేమ్ అని చెప్పేసి వదిలిపెట్టిన.
కానీ యాక్చువల్లీ మీ ఏజ్ మీ స్టాండింగ్స్ మంచిగా ఉన్నాయి. మీ ఏజ్ మీ జిల్లాలో ఇట్లా పట్టుకోవాలి.
నమస్తే, చాలా సంతోషం ఇంతమంది మంచి వాకర్స్.
ఏమైంది అన్న?
సార్ శ్రీధర్ మన ముదిరాజు మా విలాసాగర్.
మామ వెనకాడ. మేడం Madam madam.
కొంచెం సైడ్గా ఉండండి అమ్మ. Side side side. మనం వెనక పోవాలి. మేడం కొంచెం వెనక జరండి.
అసలు ఇదొక్కటి నాయన్ చెరువు ఒకటి అసలు అద్భుతంగా చేద్దామని ఉండే. అసలు ఇక్కడ కాదు, నాయన్ చెరువు చేసిన తర్వాత అసలు గ్రౌండ్కే రాదు. దాన్ని కూడా ప్రపోజల్ పంపినాం 54 crores. అదా.
టౌన్లో వాకర్స్ దగ్గరికి వచ్చేసి మరి స్థానిక శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారు, మిగతా మిత్రులం అందరం కలిసి మేము వాళ్ళతో నడిచి మా ప్రచార కార్యక్రమంలో మరి వాళ్ళతో పాల్పంచుకొని మా పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసి ఓటు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేశాను. పోయినసారి ఎన్నికల్లో హుజురాబాద్ శాసనసభ నియోజకవర్గంలో నాకు మంచి మెజార్టీ ఇక్కడ ప్రజలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మరి స్పందించి చాలా గొప్పగా మరి మీరు ఆలోచన చేసి నాకు తప్పనిసరిగా మీరు ఓటు వేయాలని చెప్పి నేను అందరినీ కూడా కోరినాను. ఈరోజు పార్లమెంట్లో తెలంగాణ సమస్యలపైన, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పైన, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి పైన మాట్లాడవలసినటువంటి సభ్యులు ఆడ ఉండాలి.
నిన్న మొన్న కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు, ఢిల్లీలో బీజేపీ ఉంది, హైదరాబాద్లో కాంగ్రెస్ ఉంది, గులాబీ జెండా అవసరం ఏముంది అని చెప్పి మాట్లాడుతున్నారు. నేను చెప్తున్నా, ఇప్పుడే పార్లమెంట్లో గులాబీ జెండా నాయకులు ఎంపీలుగా ఉండాలి. 2001లో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారంటే, పార్లమెంట్లో 272 మంది ఉంటేనే కదా బిల్లు పాస్ అయ్యేది, తెలంగాణలో 17 మంది గెలిచినా కూడా ఎట్లా వస్తుంది తెలంగాణ అని చెప్పి ప్రశ్నించి గందరగోళపరచడానికి ప్రయత్నం చేశారు. కానీ మేము ఐదుగురమే గెలిచినాం 2004లో. గెలిచి పార్లమెంట్లో అన్ని రాజకీయ పార్టీలతో ఒప్పించి తెలంగాణకు సానుకూలంగా లేఖలు తీసుకొచ్చినాం. రాష్ట్రపతి ఉపన్యాసంతో పార్లమెంట్లో తెలంగాణ ఇస్తామని అనిపించినాం. నాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారితో మేము తెలంగాణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పించినాం. ఎంతమంది? ఐదుగురం ఎంపీలు మాత్రమే. అడిగేటోడు ఉండాలి, ఎంతమంది అనే సంఖ్య కాదు. తెలంగాణ ఐదుగురితో మొదలుపెట్టాము, ఇద్దరితో తెలంగాణ తెచ్చుకున్నాం. మరి పోయిన 5 సంవత్సరాలు, అంటే ఇప్పటి 5 సంవత్సరాలు కన్నా అంతకుముందు 5 సంవత్సరాలు మేము ఎంపీలుగా చాలా కష్టపడ్డాం, చాలా పనులు చేశాం. కరీంనగర్ స్మార్ట్ సిటీ కానివ్వండి, రైల్వే లైన్లు కానివ్వండి, జాతీయ రహదారులు కానివ్వండి, ట్రిపుల్ IT కోసం ప్రయత్నం చేశాం. ఒక మంచి నైపుణ్య శిక్షణ కేంద్రం వరల్డ్ క్లాస్ సింగపూర్లో ఉంది, ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. ఈరోజు తెలంగాణలో ఇప్పుడు యువకులు ఉన్నారు, బిఏలు, ఎంఏలు లేదా బీటెక్లు, డిగ్రీలతోనే ఉద్యోగ అవకాశాలు రావు. ఎప్పుడు వస్తాయి? నీకు నైపుణ్యత ఉన్నదా అని అడుగుతారు వాళ్ళు. నీ డిగ్రీతో సంబంధం లేదు. ఇలా ప్రైవేట్ సెక్టార్లో ఇలా హైదరాబాద్లో 30 లక్షల మంది తెలంగాణ ఏతర యువకులు పనిచేస్తున్నారు హైదరాబాద్లో నగరంలో. కోట్లాది రూపాయలు వేరే రాష్ట్రాలకి వాళ్ళకు వచ్చినటువంటి డబ్బుల్ని తల్లిదండ్రులకు పంపిస్తున్నారు. ఆ లెక్కలు తీస్తాను నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా. ఎందుకు కారణం అంటే మన పిల్లలకి నైపుణ్యత లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన్ని దాన్ని స్టడీ చేసి సింగపూర్కు వెళ్ళి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ప్రపంచ ఖ్యాతి చెందినటువంటి నైపుణ్య శిక్షణ కేంద్రం, 150 రకాల నైపుణ్యాలు నేర్పుతారు. ఇంకో అలాంటి కేంద్రాన్ని మీరు నన్ను గెలిపించండి, నేను కరీంనగర్ నగరానికి తీసుకొస్తాను. ఇలా హుస్నాబాదు, హుజురాబాదు, చొప్పదండి, మానకొండూరు, వేములవాడ, సిరిసిల్ల నియోజకవర్గ యువతకి ఒక గొప్ప అవకాశాలు వచ్చేటట్టు చేస్తా. ఎందుకంటే నేను చేసి చూపించిన కరీంనగర్ నగరానికి 1000 కోట్లు పట్టుకొచ్చినాం. రేపు జమ్మికుంట పట్టణానికి, మున్సిపాలిటీకి ఇదే మా కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు. నేను ఢిల్లీకి వెళ్ళి ఈ నగరాన్ని స్మార్ట్ సిటీస్ కోసం ఒక కొత్త పథకం వచ్చింది, నేను ఎమ్మడిపడి జమ్మికుంట, హుజురాబాదు పట్టణాలకు తీసుకొని వస్తాను ఇప్పుడు నేను.